కాపుల రిజర్వేషన్కు సంబంధించి త్వరలోనే పరిష్కారం లభిస్తుందని Rajahmundry Bhajapa M L A doctor Akula Satyanarayana అన్నారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంతో ఈరోజు మర్యాదపూర్వకంగా భేటీ అయిన అనంతరం ఈ నెల నాలుగో తేదీన కేంద్ర మంత్రుల పర్యటన దృష్టిలో పెట్టుకుని దానికి సంబంధించిన వివరాలను వెల్లడించేందుకు ప్రెస్ క్లబ్లో డాక్టర్ ఆకుల సత్యనారాయణ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముద్రగడ పద్మనాభం కీలకమైన అంశాలేమీ తనతో చర్చించలేదని, మర్యాదపూర్వకంగానే ఈ భేటీ కొనసాగిందని వెల్లడించారు.
లెక్కలు చెప్పాలి. ఎందుకంటే మోడీ గారు మొట్టమొదటి నుంచి కూడా అకౌంటబిలిటీ,
కాపుల ఉద్యమానికి ఒక ప్రాసెస్ జరుగుతుందని, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసినప్పుడే ఇది అమలు అయ్యే అవకాశం ఉందని ఆకుల సత్యనారాయణ
అంటే కాపుల రిజర్వేషన్ సంబంధించి ఎట్లాంటి ప్రాసెస్ జరుగుతుంది, ఆయన మీ మీతో ఏం చెప్పారు దీని గురించి?
నిజం చెప్పాలంటే ఆయన ఆ విషయం నా దగ్గర ఎత్తలే.
వెల్లడించారు.
కానీ కాపు రిజర్వేషన్ అనేది ఏదైతే ఇవాళ మా మిత్రపక్షమైన ప్రభుత్వం ఉందో అది కూడా దానికి అనుగుణంగా కమిటీ కమిషన్ వేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా వెయ్యి కోట్లు దాన్ని శాంక్షన్ చేసిన దాని విధి విధానాలు కానీ ఏ విధంగా ఆచరణలో ఏ విధంగా ఉన్నాయని రానున్న కాలంలో చేస్తారు. ఎందుకంటే ఒకటి మాత్రం వాస్తవం, కాపుల్లో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారన్నది మాట వాస్తవం. ఏ విధంగా దాన్ని అప్పట్లో కాంపోజిట్ స్టేట్, కాంపోజిట్ మెడ్రాస్ స్టేట్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఏవైతే అవకాశాలు ఉండేవో అవన్నీ తగ్గడం జరిగింది. ఆర్థికంగా ఎవరైతే ఈ కాపుల్లో ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వారికి చేయూతనివ్వడానికి ఈ ప్రభుత్వం ఆల్రెడీ పనిచేస్తుంది. దానికి ముద్రగడ గారు కూడా వారి వంతు వారు ప్రయత్నం చేశారు. కాబట్టి నా ఉద్దేశ ప్రకారం అది పెద్ద కాంట్రవర్షియల్ ఇష్యూ అయితే కాదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ప్రభుత్వం పూజారి అదే దేవుడు అదే అన్నప్పుడు పెద్ద ఇబ్బంది ఏముండదు.
అంటే ఆయన ఈ కర్టెసీ విజిట్ల మీద బాగా విమర్శలు టీడీపీ చేస్తుంది కదా, మీరేమంటారు?
అది వారి నాకు వచ్చారు, మాట్లాడారు, వెళ్ళారు, కానీ పెద్ద కాంట్రవర్షియల్ ఇష్యూస్ అయితే మాట్లాడలేముంటే చెప్పేద్దాం నేను.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే bjp నాయకులు ఎవరైతే ఉన్నారో లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారని ఇందాక ముద్రగడ గారు అన్నారండి.
అంటే ఆయన పర్యటనల మీద బాగా విమర్శలు చేస్తారు.
దానికి మీరు సపోర్ట్ చేస్తారా?
ఏదైతే ఇవాళ రిజర్వేషన్ ఇష్యూస్ వచ్చేటప్పటికి రెండు అంశాలు. ఒకటి, కాన్స్టిట్యూషన్ ప్రకారం యాభై శాతానికి మించకుండా ఉన్నదనేది ఒక వాస్తవం. రెండో వైపు చూస్తే ఏంటంటే ఎక్కడైతే population ratios or population census ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండి పార్లమెంట్లో యాక్సెంట్ అంటే పార్లమెంట్లో ఆమోదింప చేయగలిగితే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు అనేది కర్ణాటక రాష్ట్రం కానివ్వండి, తమిళనాడు రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. ఆ విధంగా ఎప్పటికైనా ఫైనల్ అల్టిమేట్గా పార్లమెంటే దీనికి ఉన్నత స్థాయిలో చేయగలిగిన వ్యక్తి. దానికి ముందు చేయవలసిన ప్రిపరేషన్స్ ఉంటాయి, సెన్సస్ కానివ్వండి, ఆర్థిక స్థితిగతులు కానివ్వండి, లేకపోతే సోషల్ స్టేటస్ కానివ్వండి, లేకపోతే ఏ విధంగా ఈ జాతి వెనకబడింది అనేది. ఎందుకంటే కర్ణాటకలో అప్పట్లో యడియూరప్ప గారు ఉండగా కాంపోజిట్ మెడ్రాస్ స్టేట్లో ఉన్న ఈ బలిజ రిజర్వేషన్ అంతా కూడా ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా రిజర్వేషన్స్లో ఆర్థిక అంశాలను కూడా తీసుకోవాలనే మాట అందరి మనసులో వస్తూ ఉంది. తప్పకుండా ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమంటా ఉన్నారు, ఉన్న బీసీ రిజర్వేషన్స్ ఎవరికి ఏమీ ఎఫెక్ట్ అవ్వకుండా కాపులు చేయూతనివ్వగా ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. అందరూ అదే దిశగా ప్రయాణం చేస్తున్నారు అనుకుంటున్నాను.
అంటే ఒక మాజీ మంత్రిగా ఉన్న ఆయన ఇవన్నీ తెలియవండి అంటే పార్లమెంట్లో పెట్టాలి, ఇంత ప్రొసీజర్ ఉంది, దీని మీద మళ్ళీ ఇంకా ఆ వివాదం జరిగిన తర్వాత మళ్ళీ కొనసాగడం రాదు కదా.
చిన్న ఉదాహరణ చెప్తాను. యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, రాష్ట్రాన్ని విభజించాలని అనుకుంది. యూపీఏ ప్రభుత్వం తెలీదా ఏ విధంగా చేయాలో అనేది? అస్తవ్యస్తంగా వాళ్ళు చేశారు కాబట్టి మేము సర్దుబాటు చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇది కూడా అప్పట్లో మంత్రులుగా చేసినప్పుడు మర్చిపోయారో గుర్తుందా లేదా అని నేనేం చెప్పగలనండి. ఏ విధంగా అయితే దాన్ని ఒక సైంటిఫిక్గా చేయాలి అనే ఒక చిత్తశుద్ధి ఉండి నిజమైన స్టాటిస్టిక్స్, ఏదైనా కాకి లెక్కలు నేను చెప్పొచ్చు, నూటికి నూరు మంది పేదవాళ్ళు ఉంటారని నేను చెప్పొచ్చు, అది మీరు ఒప్పుకోరు కదా. స్టాటిస్టిక్స్ చెప్పాలి. స్టాటిస్టిక్స్ చేత నిర్ధారితపడి చేస్తే ఏదైనా సరే సహేతుకంగా ఉండేది.